హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఒక లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలనేది వీడియోలో చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి శారీ, ఆ శారీలో వచ్చిన బ్లౌజ్ అండి. ఇవి తీసి పక్కన పెట్టేశానమాట. ఇక్కడ లైనింగ్ వచ్చేసి 1 మీటర్ తీసుకున్నానండి. తడి ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ అనమాట. ఓపెన్స్ అంటే ఎప్పుడు కూడా కూర పార్ట్ మీద మనకు ఆపోజిట్ ఉండాలండి. కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. మన కస్టమర్ వచ్చేసి ఆది బ్లౌజ్ ఇచ్చారనమాట. కానీ ఈ బ్లౌజ్ నుంచి నేను కొలతలు తీస్తూ ఏ విధంగా బ్లౌజ్ని కట్ చేస్తాను అనేది వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ చూడండి, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి టేప్ని అయితే ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని నడుము చివరి వరకు కూడాను, ఓకేనా, ఎంత పొడవు ఉందనేది చూసుకుంటే నాకు 15.25 వచ్చిందండి బ్లౌజ్ పొడవు అయితే. ఓకేనా, బ్లౌజ్ పొడవు అయితే 15.25 కదా. ఇప్పుడు వచ్చేసి నడుము కొలత చూద్దామండి. నడుము కొలత చూసేటప్పుడు ఈ ఉక్సులు పట్టి ఉంది కదా, ఈ ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసేసుకుని నిదానంగా కొలుచుకుంటూ రావాలండి. కాజా పట్టి వరకు కొలుచుకోవాలన్నమాట. మనకి చూడండి ఎంత వచ్చింది, 32.5 వచ్చిందండి నడుము కొలత. ఇంక ఇప్పుడే మనం చంక రౌండ్ ఈ బ్లౌజ్కి డీప్ ఎంత ఉందనేది కూడా చూపిస్తానండి. డీప్ని కొలిచే విధానం అయితే చాలా సింపుల్ అండి. అది ఏ విధంగా కొలుచుకోవాలనేది చెప్తాను. ఓకేనా, ఇక్కడ చూడండి, ఫస్ట్ చంక రౌండ్ వచ్చేసి పావు తక్కువ 9 ఇంచులు వచ్చిందనమాట. ఓకేనా, ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా, భుజం కుట్టు ఉంది కదా, అక్కడ నుంచి చంక కుట్టు వరకు చూసుకుంటే పావు తక్కువ 9 ఇంచులు వచ్చింది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ని అయితే ఈ విధంగా నీట్గా సర్దుకోవాలండి డీప్ని కొలవాలంటే. ఓకేనా, బ్లౌజ్ రెడీ అయిన తర్వాత డీపు ఎంత ఉంటుంది అనేది కూడా మనం కట్ చేసుకునేటప్పుడే ఒక చిన్న ట్రిక్ యూజ్ చేసి తెలుసుకోవచ్చు అనమాట. అది కూడా ఏంటనేది చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా సర్దుకున్న తర్వాత స్కేల్ని అయితే ఈ విధంగా ప్లేస్ చేయాలన్నమాట. ప్లేస్ చేసేసి ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా కొలుచుకోవాలండి. అప్పుడు ఎంత వచ్చిందండి, నాకు పావు తక్కువ 8 ఇంచులు వచ్చిందనమాట. ఓకేనా, కుట్టు దగ్గర నుంచి ఈ స్కేల్ వరకు అనమాట, చివరి వరకు ఎంత ఉందనేది కొలవాలి. ఓకేనా, చూడండి పావు తక్కువ 8 ఇంచులు వచ్చేసింది కదా. ఇంకా మనకు వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే పని లేదండి, ఇది తీసి పక్కన పెట్టేస్తున్నా. మనకి బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందండి, 15.25. 15.25 వచ్చింది కదా. ఆ 15.25కి ముప్పావు ఇంచు యాడ్ చేయాలి. ముప్పావు ఇంచు దేనికండి, పావు ఇంచు వచ్చేసి నడుము పట్టి కుట్టుకోవడం కోసం, ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేయడానికి. ఓకేనండి, ఇప్పుడు టోటల్ ఖర్చులతో కలిపి నేను 16 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. మీరు నడుము దగ్గర హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టేపాటైతే హాఫ్ ఇంచు మార్క్ చేసేసుకోండి ఎక్స్ట్రా. నాకు పావు ఇంచు అలవాటు కాబట్టి నేను పావు ఇంచే మార్క్ చేశానండి నడుము పట్టి కుట్టుకోవడం కోసం. మనకు నడుము కొలత ఎంత అండి, 32.5, కానీ నేను 33 తీసుకుంటున్నానండి. అందులో నాలుగో భాగం వచ్చేసి 8.25 అనమాట. ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకుంటున్నాను. 32.5 అయితే 33 ఎందుకు తీసుకున్నారని మీకు డౌట్ రావచ్చు. కుట్టుకునేటప్పుడు ఒక కుట్టు ఒక గీత కానిచ్చి గీత డ్రా చేస్తే ఎట్లా ఉంటుందో ఒక కుట్టు మనకు ఆ విధంగా కుట్టేసామనుకోండి, కరెక్ట్గా మనకు 32 వచ్చేస్తుంది అనమాట. ఓకేనా, ఈ నడుము కొలత నాలుగో భాగానికి వచ్చేసి 1 ఇంచ్ యాడ్ చేశానండి. అప్పుడు ఎంత వస్తుందండి, 9.25 అనమాట. ఓకేనా, ఈ విధంగా ఇదేంటి అప్పర్ చెస్ట్ కొలత. ఈ 9.25 నుంచి నడుము దగ్గరికి 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసాం కదా డాట్, అక్కడ వరకు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి, ప్లస్ ఖర్చు అనమాట. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి కింద వైపున డాట్కి మార్క్ చేసుకుందామండి. డాట్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు అయితే టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని సగానికి ఒక మార్కింగ్ పెట్టేయాలి. ఓకేనా, నాకు పావు తక్కువ 5 ఇంచులు వచ్చింది కదా, ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. బ్యాక్ వైపున డాట్ వచ్చేసి ఎవరికైనా కూడాను ఒక 4 ఇంచులు లేదా ఒక 3.5 పెడితే సరిపోద్దండి. ఓకేనా, మీరు డీప్ ఎక్కువ వేస్తున్నారనుకోండి, ఇంకోటి ఏంటంటే డీప్ ఎక్కువ వేస్తే ఆ డీప్ కంటే పైకి వేయాల్సిన అవసరం లేదు డాట్, అదొకటే గుర్తు అనమాట.
ఓకేనా? అందుకోసం మీకు చెప్తున్నానండి. చూడండి, మనం ఎంత విడిచిపెట్టాము డాట్ కోసం 1 ఇంచ్ కదా, అటువైపున హాఫ్ ఇంచ్ ఇటువైపున హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా ఈ విధంగా అయితే లైన్ డ్రా చేయాలి. ఇంకా ఈ కుట్టుబడే దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలండి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మనం ఎక్కడికి డాట్ కుట్టేస్తాం ఇక్కడ కదా, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచులోకి ఈ విధంగా క్రాస్గా కలిపేయాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ క్రాస్ తీయడం వల్ల సైడ్ ఎటువంటి ముడతలు రావు. బ్లౌజ్ కుట్టుకుని వేసుకున్న తర్వాత ఖర్చు కూడా మనకు బయటకు రాదండి. ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా అయితే ఒక లైన్ డ్రా చేసేస్తున్నాను. ఎవరికైనా కూడాను ఒక 2.5 ఇంచులు నెక్కు, మిగతా షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు పెడితే సరిపోతుందండి. కొంతమంది వచ్చేసి మనకు ఆది బ్లౌజ్లో ఎంత ఉందో షోల్డర్ పట్టి అంతే కావాలంటారు. అట్లాంటి వాళ్ళ కోసం ఏ విధంగా కొలుచుకోవాలో కూడా నేను చూపిస్తాను చూడండి. మనము హ్యాండ్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు వెళ్ళిపోద్ది కదా, ఆ హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇంకా అక్కడి నుంచి పట్టిన ఈ విధంగా ప్లేస్ చేయాలన్నమాట. ఇక్కడ వరకు ఉంది, మన వైపుకి ఇంకొక పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోవాలి. ఓకేనండి. ఇక్కడికి కట్ చేస్తాము, కుట్టిన తర్వాత అక్కడికి వెళ్ళిపోద్ది అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఎంత ఉంది మనకి నెక్, ఇక్కడ 2.25 ఉందన్నమాట. ఓకేనా? ఈ కస్టమర్కి వచ్చేసి మనము నెక్ వచ్చేసి 2.25, షోల్డర్ వచ్చేసి 3.25 ఇంచు మార్క్ చేసేసుకున్నాం అనమాట. ఓకేనా? ఇక్కడ బ్రాడ్ ఎంత ఉందనేది ఒకసారి నేను చూస్తున్నానండి. ఇక్కడ 3 ఇంచులు ఉందన్నమాట. ఓకేనా? మనం పావు తక్కువ 3 ఇంచులు మార్క్ చేసేస్తే కుట్టిన తర్వాత మనకి 3 ఇంచులు వచ్చేస్తుందండి బ్రాడ్. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి ఎంత అండి కావాల్సింది డీపు పావు తక్కువ 8 ఇంచులు అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను ఒక 8 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నాను అనమాట. కానీ మీకు అర్థమవడం కోసం చెప్తున్నానండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేసుకోండి ఫస్ట్. ఇంక ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? కింద వైపున వచ్చేసి బ్రాడ్ వచ్చేసి వీళ్ళకి పావు తక్కువ 3 ఇంచులకు మార్క్ చేస్తున్నానండి. కుట్టిన తర్వాత మనకి 3 ఇంచులు వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా పైన 2.25 ఇంచులు ఎక్కువ మార్క్ చేసాం కదా, అక్కడ వరకు ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమేనండి. బ్యాక్ వైపు వీళ్ళకి రౌండ్ నెక్ కాదండి, యూ షేప్ ఉంది కాబట్టి నేను వచ్చేసి ఈ విధంగా అయితే యూ షేప్ తీస్తున్నాను. ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి మనకి నెక్ వైపున పట్టుకుని షోల్డర్ చారకుండా ఉండడం కోసం ఈ విధంగా ఒక పావు ఇంచు డౌన్ పెట్టేసుకుని ఈ షోల్డర్ వరకు ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఈ ముక్కను కట్ చేసేస్తామండి. ఇప్పుడు చూడండి, షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసుకొని ఎంత గ్యాప్ తోటి మనం మెడపట్టిని స్టిచ్ చేస్తాము, పావు ఇంచు గ్యాప్ తోటి కదా, పాదం గ్యాప్ తోటి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకి రెడీ అయిన తర్వాత బ్లౌజ్ ఇక్కడి నుంచి ఇక్కడికి ఉంటుంది అనమాట. ఇప్పుడు కొలవండి. ఓకేనా? మనము ఈ కస్టమర్కి ఉన్నంత డీప్ అంటే ఎక్కువ పెట్టామా తక్కువ పెట్టామా అనేది ఇప్పుడే తెలుసుకోవచ్చు అనమాట. చూడండి, కరెక్ట్గా నాకు పావు తక్కువ 8 ఇంచులు ఉందనమాట. అంటే కుట్టిన తర్వాత ఈ కస్టమర్కి వచ్చేసి పావు తక్కువ 8 ఇంచులే ఉంటుంది అనమాట. మన బ్లౌజ్ ఆది బ్లౌజ్లో ఎంత తీసాం డీపు, పావు తక్కువ 8 ఇంచులే కదా. ఓకేనండి. ఈ విధంగా కూడాను మనం డీప్ ఎంత అనేది కొలుచుకోవచ్చు. చాలా ఈజీగా కొత్త వాళ్ళకి అర్థమవుతుందనే చెప్పాను. ఇక్కడ చంకడోన్ వచ్చేసి 6 ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసుకున్నట్టు ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను కదా. ఇంక ఈ మూలగా వచ్చేసి 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసానండి. ఈ 1.25 ఇంచుకి మార్క్ చేసుకోవడం వల్ల మనకు వచ్చేసి చంక వైపున ఎటువంటి ముడతలు రావన్నమాట. ఇంకా చంకను కొలవడానికి మనకంటూ ఒక ఫార్ములా ఉంది కదా, అదేంటి, షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచి పెట్టేసుకుని ఎంత గ్యాప్ తోటి హ్యాండ్ ఎక్కిస్తామండి, హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కదా. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఆ మార్కింగ్ మీద కొలవాలన్నమాట. కొలిస్తే నాకు ఎగ్జాక్ట్గా పావు తక్కువ 9 ఇంచులు వచ్చిందండి. అంటే ఈ కస్టమర్కి వచ్చేసి ఇంక ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ చంక రౌండ్ ఎంత ఉందో అంతే మార్క్ చేసేసామండి. ఓకేనా? ఇవన్నీ కూడా ముందే కొలుచుకోవడం అనమాట. ఎంత తీసామో మనం ఆది బ్లౌజ్లోంచి అంతే ఉందా లేదనేది ఈ విధంగా కొలుచుకున్నాను. అంతేగాని అందరికీ కూడా 6 ఇంచులు 5 ఇంచులు చంకడౌన్ పెట్టడం వల్ల కరెక్ట్గా సెట్ అవుతుందంటే అది కరెక్ట్ కాదండి. ఓకేనా? చూడండి, చంకడౌన్ ఎక్కువ కావాలంటే ఈ విధంగా కిందకి మార్క్ చేసేసుకోండి. పైకి కావాలంటే కొంచెం పైకి మార్క్ చేసేసుకోండి. మీకు 9 ఇంచులు కావాలి అప్పుడు 6.25 ఇంచుకి మార్క్ చేసేసుకుంటే ఈ కస్టమర్కి వచ్చేసి చంక రౌండ్ 9 ఇంచులు వస్తుంది అనమాట. ఓకేనా? ఇట్లాంటి చిన్న చిన్నవేనండి ఈ టిప్స్. ఈ టిప్స్ అన్ని పాటిస్తూ మీరు కనుక బ్లౌజ్ని కట్ చేస్తే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. చాలామంది కూడా ఈ అప్పర్ చెస్ట్ని కదిలిస్తారనమాట. చంకడౌన్ అందరికీ 6 ఇంచులు 5 ఇంచులు పెట్టేసుకుని ఈ అప్పర్ చెస్ట్ని ముందుకు కానీ తర్వాత కానీ మార్క్ చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే బ్లౌజ్ ఫిట్టింగే ఖరాబ్ అయిపోద్దండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, మార్క్ చేసుకున్నట్టు కట్ చేశాను. ఈ బ్యాక్ వైపున డాట్కి సైడ్ కుట్టుబడ్డ దగ్గర ఇప్పుడే రన్నర్తో మార్క్ చేసేసుకుని ఇంకా అక్కడే కుట్టుపడుతుందండి, అందులో ఇంకా ఏ డౌటు లేదనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని కట్ చేద్దామండి. ఇంకో వైపున చివరిని వచ్చేసి క్లాత్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటున్నాం. ఇది వచ్చేసి 4 మడతల మీద ఉందనమాట. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని నీట్గా సర్దేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కింద వైపున ఏమన్నా హెచ్చు తగ్గులు ఉన్నాయా, క్రాసులు ఉన్నాయా అని చెక్ చేసేసుకుని ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే క్రాసులు తీయాలండి. చూడండి, ఈ విధంగా అయితే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేస్తున్నాను. మనం వచ్చేసి పట్టి కుట్టుకోవాలి కదా, హ్యాండ్ పట్టి, అందుకోసం ఒక పావించండి. ఓకేనా? ఒక పావించి అయితే ఈ విధంగా ఎక్స్ట్రా మార్క్ చేసేసుకుంటున్నాను. కింద వైపున ఉన్న క్లాత్ అంతా కూడాను ఎక్సెస్ అంతా కూడా అదంతా హెచ్చు తగ్గుతుంది కాబట్టి అదంతా కట్ చేసేస్తానండి, అది మనకు అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ని తీసుకొచ్చేసి చూడండి ఈ విధంగా ప్లేస్ చేయాలి. ప్లేస్ చేసేసుకుని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ని మార్క్ చేసేసుకుంటున్నానండి. హ్యాండ్ లూజ్ని మార్క్ చేసేసుకుని చూడండి ఈ విధంగా హ్యాండ్ని అయితే నిదానంగా సర్దుకోవాలి. చూడండి హ్యాండ్ని వచ్చేసి ఏ విధంగా కట్ చేస్తున్నాను. కొన్నిసార్లు వచ్చేసి కస్టమర్కి ఇచ్చిన బ్లౌజ్లో వచ్చేసి హ్యాండ్ డౌన్ కరెక్ట్గా పెట్టరనమాట. ఈ హ్యాండ్ డౌన్ ఏ సైజు వాళ్ళకి ఎంత మార్క్ చేయాలి అనేది కూడాను మన ఛానల్లో ఒక వీడియో చేస్తున్నా. హ్యాండ్ షేప్ ఏ విధంగా పర్ఫెక్ట్ షేప్ తీయాలి, హ్యాండ్ డౌన్ ఎవరెవరికి ఎంత పెట్టాలనేది కూడాను కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. చంక కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ ఒక మార్కింగ్, దానికంటే పైకి ఒక మార్కింగ్ పెట్టాను. ఇంకా షోల్డర్ కుట్టు ఎక్కడ ఉందో ఒక మార్కింగ్ పెట్టి దానికంటే పైకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేశానండి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నాను కదా, వీటన్నిటికీ కూడా ఈ విధంగా స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్ డౌన్ వచ్చేసి దగ్గర దగ్గర 4 ఇంచులు ఉందండి. అంత అవసరం లేదు కాబట్టి నేను వచ్చేసి పావు తక్కువ 4 ఇంచులకైతే మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మనకంటూ ఒక ఐడియా వచ్చిన తర్వాత ఈ విధంగా మనం ఆది బ్లౌజ్ ఎట్లుందో అట్లా పోకుండా మన ఓన్ మెథడ్ను కూడా అప్లై చేయొచ్చు. ఓకేనా? ఈ విధంగా అప్లై చేయడం వల్ల ఫిట్టింగ్లో ఎటువంటి ప్రాబ్లము ఉండదండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ చంక్ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ చివరి వరకు కూడా ఈ విధంగా స్ట్రైట్గా ఒక మార్క్ చేసేసుకుని ఇంకా ప్లస్ ఎక్స్ట్రా ఖర్చు మార్క్ చేసేసుకున్నాను. ఇంకా మనం ఈ షోల్డర్ దగ్గర నుంచి 2.25 ఇంచుకి మార్క్ చేసేసుకుని అక్కడి నుంచి వచ్చేసి ఈ చంక్ లూజ్ వరకు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. ఇక్కడ చూడండి, పావు ఇంచు ఈ విధంగా డౌన్ పెట్టేసుకుని ఈ విధంగా షేప్ ఇచ్చేయాలన్నమాట. ఓకేనా? చూడండి, సింపుల్ అనమాట హ్యాండ్ కటింగ్. సగానికి ఒక మార్కింగ్ పెట్టేసుకొని గీత కానిచ్చి గీత డ్రా చేస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ అనమాట. ఈ విధంగా మార్క్ చేయడం వల్ల హ్యాండ్ దగ్గర ఎటువంటి ముడతలు రావండి. హ్యాండ్ దగ్గర ముడతలు వస్తున్నాయంటే రెండే కారణాలు: హ్యాండ్ షేప్ పర్ఫెక్ట్గా తీయట్లేదు, ప్లస్ వచ్చేసి ఈ హ్యాండ్కి తగినట్టుగా మనం హ్యాండ్ డౌన్ పర్ఫెక్ట్గా పెట్టట్లేదు అనమాట. ఈ రెండు కరెక్ట్గా మార్క్ చేసుకున్నారనుకోండి, పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి. ఇంకా మిడిల్కి వచ్చేసి ఈ విధంగా ఘాటు పెట్టేసుకున్నాను. కింద వైపున ఉన్న ఎక్సెస్ని కూడాను కట్ చేసేస్తున్నాను. ఇదంతా కూడాను మనకు అవసరం లేదనమాట. ఓకేనా? ఈ ఎక్సెస్ అంతా కట్ చేసిన తర్వాత నేను వచ్చేసి హ్యాండ్ క్లోత్ ఏ విధంగా తీస్తాను అనేది కూడా చూడండి. చూసారు కదా, హ్యాండ్ వచ్చేసి ఎంత సింపుల్గా కట్ చేశానో. కొత్త వాళ్ళు కూడాను ఒకసారిగా కట్ చేసేయచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదనమాట. ఓకేనండి. ఇక్కడ చంక్ లూజ్ అయితే మార్కింగ్ పెట్టేసుకొని మిడిల్కి ఒక ఘాటు పెట్టాం కదా, అక్కడి నుంచి 1 ఇంచ్ మార్క్ చేయాలండి. ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి చంక్ లూజ్ వరకు ఎంత ఉందో అందులో సగానికి ఒక మార్కింగ్ పెట్టేయాలి. ఇప్పుడు వచ్చేసి ఈ హ్యాండ్ క్లోత్ వచ్చేసి గీత తక్కువ 3/4 ఇంచ్ అయితే ఈ విధంగా మార్కింగ్ పెట్టేయాలి. ఓకేనా? ఇప్పుడు ఈ చంక్ లూజ్ దగ్గర నుంచి ఆ 3/4 ఇంచులోకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేస్తూ ఆ 3/4 ఇంచు నుంచి 1 ఇంచులోకి అయితే ఈ విధంగా మార్కింగ్ పెట్టేయాలి. చూడండి, ఒక రకమైన ఎస్ షేప్ రావాలన్నమాట. ఓకేనా? చూడండి, మీకు అర్థమైంది కదా. స్టార్టింగ్ ఎండింగ్ అనేది కూసుగా రావాలన్నమాట. ఓకేనా? కొత్త వాళ్ళు వచ్చేసి హ్యాండ్కి లోతు తీయడం కష్టంగానే ఉంటుందండి. ఒకసారి మీరు కనుక పేపర్ కటింగ్ మీద ప్రాక్టీస్ చేశారనుకోండి ఈ వీడియో చూస్తూ, మీకు కూడా చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు నేను క్లాత్ని ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఎటువైపున ప్లేస్ చేస్తున్నాను అనేది కూడా గమనించండి. ఓకేనా? ఓపెన్స్ ఏమన్నా ఆ వైపున ఉన్నాయి. హ్యాండ్స్ని వచ్చేసి నేను ఎటువైపున కట్ చేశాను అటువైపునే ఈ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేస్తున్నాను. ఈ కస్టమర్కి వచ్చేసి స్ట్రైట్ కట్ అండి బ్లౌజు. ఓకేనా? క్రాస్గా అయితే ప్రీవియస్ వీడియోలన్నీ కూడా క్రాస్గా ఏ విధంగా ప్లేస్ చేశాను అనేది చూపించాను. స్ట్రైట్గా ప్లేస్ చేయాలంటే ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని మొత్తం కూడా అవుట్లైన్ డ్రా చేయాలన్నమాట. మొత్తం కూడా అవుట్లైన్ డ్రా చేసిన తర్వాత ఈ షోల్డరు ఈ చంకనైతే ఇప్పుడే కట్ చేసేసుకుంటున్నానండి. చూడండి, చాలా సింపుల్గా ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా మార్క్ చేసేసుకొని కట్ చేసుకోవడం కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి పావించు డౌన్ పెట్టుకున్నాం కదా నెక్ వైపున, ఈ పావించు అనేది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి తీసినప్పుడే మనకి నెక్ వైపున పట్టుకొని షోల్డర్స్ చారం అనమాట. ఇంక ఈ బ్యాక్ పార్ట్లో మనకు వచ్చేసి ఒక అప్పర్ చెస్ట్ కొలత మాత్రమే కావాలండి. ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్తో పని లేదు కాబట్టి అది తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ వైపున చంకలో తీద్దామండి. ఓకే, బ్యాక్ పార్ట్కి ఏ విధంగా చంక మార్కింగ్ పెట్టుకున్నామో అదేవిధంగా ఈ విధంగా లైన్స్ డ్రా చేసేసుకుని ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోవాలండి. ఓకేనా? ఇది డీప్ నెక్కే కాబట్టి 8 ఇంచుల వరకు ఉంది కాబట్టి దగ్గర దగ్గర డీప్ నెక్కే కాబట్టి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి చంకలో తీసాము. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ కస్టమర్కి వచ్చేసి ఒక 6.5 ఇంచులు ఫ్రంట్ నెక్ డీప్ మార్క్ చేస్తానండి. తర్వాత కూడా ఆది బ్లౌజ్లో ఎంత ఉందనేది కూడా చూపిస్తాను. ఓకేనా? 6.5 ఇంచులకు మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. ఇక్కడ వచ్చేసి ఒక పావు తక్కువ 3 ఇంచులకైతే మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. పైన 2.25 ఇంచు నెక్ వరకు కూడాను ఈ విధంగా అయితే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకుని ఇంకా ఫ్రంట్ రౌండ్ నెక్ కాబట్టి రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నానండి. చూడండి ఈ విధంగా.
ఓకేనా? ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసాను కదా, ఇంక ఇంతవరకు అయితే క్లియర్ కదండి. ఇంక ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ని ఏ విధంగా కొలుచుకోవాలనేది కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఆది బ్లౌజ్లోంచి ఫ్రంట్ పార్ట్ని కొలుచుకునేటప్పుడు ఈ షోల్డర్ వైపున చూడండి, షోల్డర్ వైపున వచ్చేసి ఖర్చు ఉంది కదా, అక్కడ వరకు కూడా ఈ విధంగా మిడిల్కి ఒక షోల్డర్ పట్టిన వచ్చేసి ఈ విధంగా మిడిల్కి వచ్చేసి ఫోల్డ్ చేయండి. ఓకేనా? హాఫ్ ఇంచు ఖర్చుతో కలిపి నేను వచ్చేసి ప్లేస్ చేసేసుకొని ఈ మెయిన్ డాట్ ఉంది కదండి, ఆ మెయిన్ డాట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు అయితే ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఎంత వచ్చింది దగ్గర దగ్గర 13 ఇంచులు. దీనికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నాను. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు, షేప్ పట్టిని జాయిన్ చేసిన తర్వాత ఈ హాఫ్ ఇంచ్ తగ్గిపోద్ది. అప్పుడు బ్లౌజ్ రెడీ అయిన తర్వాత కస్టమర్ ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంతే పొడవు వస్తుందండి. ఓకేనా? షోల్డర్కి కావాల్సిన హాఫ్ ఇంచ్ మనం ముందే ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నాం ఖర్చు. ఓకేనా? ఇంక ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ పొడవు దగ్గర నుంచి, ఓకేనా, ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో అక్కడ నుంచి 1.5 ఇంచుకి మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది. చెస్ట్ తక్కువ ఉండే వాళ్ళకి మాత్రం ఒక 2 ఇంచులు మార్క్ చేసేసుకుంటే సరిపోద్దండి. ఇంక ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ దగ్గర నుంచి కూడా ఏ విధంగా కొలుచుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ మెయిన్ డాట్ కూడా ఎంత ఉందనేది ఆది బ్లౌజ్ నుంచి అయితే నేను కొలుచుకుంటున్నానండి. చూడండి, నాకైతే దగ్గర దగ్గర ఫోల్డింగ్ మీద 1.25 ఉందండి. అంటే 2.5 ఇంచులు మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా ఆది బ్లౌజ్ ఎట్లుందో ఏ యాజ్ it ఈజ్గా రావాలంటే ఇక్కడ చూడండి, ఈ కొలత కూడా తీయాలన్నమాట. ఇక్కడ నుంచి చూస్తే మెయిన్ డాట్ దగ్గర నుంచి ఎంత ఉంది, పావు తక్కువ 3 ఇంచులు ఉంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్ దగ్గర నుంచి ఒక 2 ఇంచులు మార్క్ చేసేసుకున్నాను. మెయిన్ డాట్ వచ్చేసి ఒక 2.5 ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ఓకేనండి. ఇంక ఇక్కడ నుంచి చూడండి, మన ఫార్ములా ఏంటి, మన వైపుకి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకొని ఈ విధంగా అయితే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు కొలవాలండి. కొలిస్తే ఎంత వచ్చింది, నాకు 3 ఇంచులు వచ్చింది. ఈ ఫ్రంట్ వచ్చేసి ఉక్సులు పట్టి కాజా పట్టి కుట్టేస్తాం కదండి, అప్పుడు వచ్చేసి మనకి పావు తక్కువ 3 ఇంచులు వచ్చేస్తుంది అనమాట. ఒక పావు ఇంచు తగ్గిపోయి ఈ సైడ్ వచ్చేసి ఒక 1 ఇంచు పైకి మార్క్ చేసేసుకోవాలి. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. ఓకేనా? ఈ స్టార్టింగ్ నుంచి కొలుచుకుంటే మనకు 3 ఇంచులు వచ్చేసింది కదా, మెయిన్ డాట్ కుట్టేస్తాం కాబట్టి అక్కడ నుంచి కొలుచుకుంటే నడుం కొలత నాలుగో భాగం 8.25 ఇంచుకి అయితే ఈ విధంగా ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇంకా అప్పర్ చెస్ట్ కొలత దగ్గర నుంచి ఈ నడుం కొలత నాలుగో భాగం 8.25 వరకు కూడా ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. ప్లస్ ఖర్చు అనమాట. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో ఫ్రంట్ పార్ట్. ఓకేనండి. ఇంకెవరికైనా కూడాను స్టార్టింగ్ హుక్స్ లూజ్ అని కూడా చెప్తుంటారండి, అది కూడా చెప్తాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టి వచ్చేసి నాకు రెడీ అయిన తర్వాత 2.5 ఉండాలన్నమాట. ఈ డిస్టెన్స్ అనేది నాకు ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి నేను వచ్చేసి అందరికీ 1 నుంచి చెప్తాను. ఈ సైడ్ వీళ్ళకి వచ్చేసి 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకొని ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి కలిపేస్తాను అనమాట. వీళ్ళకి కూడా ఈ షేప్ పట్టి కూడా చూడండి పెద్ద షేప్ లేదనమాట. ఓకేనా? కరెక్ట్గా ఒక స్ట్రైట్ లైన్ లాగే ఉందనమాట. ఓకేనా? మనమంటూ కూడా మనం ఓన్ మెథడ్ని కూడా అప్లై చేయొచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇక్కడ ఈ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందనేది కూడా కొలుచుకుంటున్నాను అండి. షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసుకుని ఎంత గ్యాప్ తోటి మనం నెక్ పట్టిన స్టిచ్ చేస్తాము, పాదం గ్యాప్ కదా. ఈ విధంగా కొలుచుకుంటే నాకు వచ్చేసి ఆది బ్లౌజు ఎక్కువే ఉందన్నమాట. ఓకేనా? డీప్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి నేను వచ్చేసి ఒక పావు ఇంచ్ అనేది కిందకి మార్క్ చేసేసుకుంటాను. ఓకేనండి. ఇవన్నీ కూడాను ఈ షేప్ పట్టి మార్కింగ్ పెట్టుకొని కిందకి మీరు 1.25 ఇంచు లేదా ఒక 1 ఇంచు మార్క్ చేసుకోవడం కంటే ఈ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి ఒక 1.5 ఇంచుకి మార్క్ చేసేసుకుంటే ఎవరికైనా కూడాను సరిపోద్దండి. ఓకేనా? చూడండి, చెస్ట్ తక్కువ ఉండే వాళ్ళకి 2 ఇంచులు మార్క్ చేసేసుకోవచ్చు ఈ ఫ్రంట్ పార్ట్. ఓకేనా? ఈ కింద వైపు నుంచి ఇది ఒకటే అనమాట.
ఓకేనా? చూడండి, ఇక్కడ నుంచి చూస్తే మనకి 3 ఇంచులు రావాలి, ఒక పావించు తగ్గిపోతుంది అనమాట ఉక్సులు పట్టి కాజా పట్టి కుట్టిన తర్వాత. ఈ స్టార్టింగ్ ఉక్స్ పట్టుకుని ఉండడం కోసం లోపలికి వచ్చేసి ఒక పావించి ఈ విధంగా మార్క్ చేసేసుకున్నానండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవడం వల్ల మనకి స్టార్టింగ్ ఉక్స్ పట్టుకుని షోల్డర్స్ అనేటివి జారవన్నమాట. ఓకేనా? ఇక్కడ వచ్చేసి డీప్ వచ్చేసి వీళ్ళు ఆది బ్లౌజ్లో ఎక్కువ ఉంది కాబట్టి ఒక పావించు అనేది ఎక్కువ మార్క్ చేసేసుకుంటున్నాను. ఓకేనా? చూడండి, ఈ విధంగా అయితే మళ్ళీ రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నాను. మళ్ళీ కూడా ఈ విధంగా రీచెక్ చేసుకోవచ్చు అండి ఇవన్నీ కూడాను. ఓకేనా? చూడండి, ఈ విధంగా పావించి మార్క్ చేసేసుకున్నాను అది లోపలికి. ఇక్కడ నుంచి అయితే ఈ విధంగా స్ట్రైట్గా అయితే ఒక లైన్ డ్రా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ఏ పద్ధతిలో అయితే చెప్పానో ఫ్రంట్ పార్ట్ కటింగ్, అది క్రాస్ కట్ అయినా స్ట్రైట్ కట్ అయినా ఇదే మెథడ్ అండి. ఇక్కడ మారేది రెండే రెండు అండి. ఏంటంటే ఆ కస్టమర్కి ఫ్రంట్ పొడవు అనేది అందరికి ఒకేలాగా ఉండదు. ఇంక మెయిన్ డాట్ కూడాను ఆ కస్టమర్ చెస్ట్ని బట్టి మెయిన్ డాట్ మార్క్ చేస్తాం. చెస్ట్ ఎక్కువ ఉంటే మెయిన్ డాట్ ఎక్కువ మార్క్ చేస్తాం, చెస్ట్ తక్కువ ఉంటే మెయిన్ డాట్ అనేది తక్కువ మార్క్ చేసేసుకుంటాం అనమాట. ఇవన్నీ కూడా చివరిని వచ్చేసి షేప్ పట్టి అనేది రెడీ అయిన తర్వాత బ్లౌజ్ కుట్టుకున్న తర్వాత కనీసం ఒక 2 ఇంచులు 2.5 ఇంచులు ఉండాలండి. ఓకేనా? అందుకోసం అందరికి వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు నుంచి సైడ్ వచ్చేసి 1 ఇంచ్ చెప్తాను. వీళ్ళకి వచ్చేసి ఈ చంక దగ్గర నుంచి చివరి నడుము కొలత నాలుగో భాగం ఎక్కడి వరకు అయితే మార్క్ చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు అక్కడ వరకు కూడాను కొంచెం ఎక్కువ ఉందన్నమాట. అందుకోసం నేను 1.25 ఇంచు మార్క్ చేసేసుకున్నాను. ఇవన్నీ కూడాను ఈ చిన్న చిన్నవి కూడాను అడ్జస్ట్ చేసేసుకొని బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. ఫిట్టింగ్లో ఎటువంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. ఓకేనా? మీ కొత్త వాళ్ళు వచ్చేసి కన్ఫ్యూజ్ అవుతారండి, అందుకోసం చెప్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్కి సైడ్ కుట్టుబడే దగ్గర రన్నర్తో మార్క్ చేసేసుకోవాలి. అక్కడే కుట్టుపడుతుంది, ఇంకా అందులో ఏ డౌట్ లేదనమాట. ఓకేనా? ఇప్పుడైతే మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేస్తున్నానండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఓకేనా? ఈ చెస్ట్ని బట్టి మెయిన్ డాట్ని మార్క్ చేయాలండి. చెస్ట్ ఎక్కువ ఉంటే ఎక్కువ మార్క్ చేయాలి, తక్కువ ఉంటే తక్కువ మార్క్ చేయాలన్నమాట. తక్కువ ఉంది కాబట్టి దీనికి 2.5 ఇంచుకి మార్క్ చేసుకున్నాం మెయిన్ డాట్. ఓకేనా? షేప్ పట్టి కటింగ్ కోసం ఈ ఫ్రంట్ పార్ట్లోంచి ఒక కొలత తీస్తానండి. ఇంకా ఎవరికైనా కూడాను ఒకే పద్ధతిలో షేప్ పట్టి కట్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఈ పద్ధతిలో కట్ చేసుకోవడం వల్ల ఎవరికైనా సెట్ అయిపోద్ది అనమాట. ఓకేనా? ఇది తెలియాలంటే ఒక స్టిచ్చింగ్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఓకేనా? చూడండి, ఇక్కడ మనకి ఫ్రంట్ పొడవు ఎంత వచ్చిందో దానికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా అయితే పావు తక్కువ 11 ఇంచులకైతే మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా అయితే ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవడం వల్ల ఎవరికైనా సరిపోద్దండి ఈ షేప్ పట్టి. ఓకేనా? పదే పదే ఎందుకు చెప్తున్నానంటే కొత్త వాళ్ళకి ఈజీగా అర్థమవడం కోసమే ఈ మెథడ్ అనేది కనిపెట్టాను అనమాట. చూడండి, ఫ్రంట్ వచ్చేసి 4.5, ఈ బ్యాక్ వైపున కూడా ఈ విధంగా ఒక 4.5 ఇంచులు మార్క్ చేయాలి. ఇంకే మిడిల్కి వచ్చేసి ఈ విధంగా 3.5 ఇంచులకు మార్క్ చేసేసుకోవాలి. ఈ స్టార్టింగ్ నుంచి ఒక 3 ఇంచులు అనమాట. స్టార్టింగ్ నుంచి ఎంత పెట్టాలి అని మీకు డౌట్ రావచ్చండి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఓకేనా? ఇక్కడ కదా మెయిన్ డాటు, ఈ స్టార్టింగ్ నుంచి ఎంత ఉంది 3 ఇంచులు అనమాట. ఇక్కడ ఎంత కొలత వచ్చిందో అదే ఇక్కడ మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనండి, ఎంత సింపుల్గా ఉందో చూడండి షేప్ పట్టి కటింగ్. ఇంకా ఈ 3 మార్కింగ్ కలుపుతూ షేప్ పట్టికి షేప్ ఇచ్చేయడం అనమాట. ఓకేనా? కొత్త వాళ్ళ కోసమే, అర్థం అవడం కోసమే ఈ సింపుల్ మెథడ్ అండి.
ఓకేనా? ఇది తెలియాలంటే ఒక స్టిచ్చింగ్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. అందరికీ అంటే ఇది చిన్న సైజా పెద్ద సైజా అనే తేడా లేకుండా ఎవరికైనా కూడాను ఇదే మెథడ్లో షేప్ పట్టి కట్ చేయండి. ఓకేనండి. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా అయితే ఘాటు పెట్టేసుకున్నాను. చూడండి, ఈ ఫ్రంట్కి ఈ మిడిల్కి గ్యాప్ వచ్చేసి ఖచ్చితంగా 1 ఇంచ్ ఉండాలి. ఓకేనండి, అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను క్లియర్ చేయగలనైతే ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. నా వీడియో కనుక చివరి వరకు చూసినట్టయితే అందరూ షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? ఇక్కడ రన్అట్ అయితే ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నానో ఫ్రంట్కి బ్యాక్కి అక్కడే కుట్టుపడుతుందండి, అందులో ఏ డౌట్ లేదు. Thank you for watching. Bye.